హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. అయితే ఈరోజు మనమైతే రెసిపీలోకి వెళ్దామండి. ఈ
హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఈరోజు మన ఛానల్లో రెసిపీ bangaladumpa fry అండి. దానికోసం అయితే రెండు బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. తీసుకొని కట్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. ఒక కడాయి అయితే తీసుకొని పో ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకొని పోపు గింజలు అయితే వేసేసుకోవాలి. అలా పోపు వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బంగాళదుంపలు అయితే ముక్కలు అయితే వేసుకోవాలి. వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. అలా మనకి కాస్త కుక్ అయిన తర్వాత ఇందులోకి మూడు నాలుగు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఆలు చాలా రకాలుగా చేస్తారండి రెసిపీస్. ఆలు ఉడకబెట్టి కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు. బట్ నేనైతే డైరెక్ట్ ఫ్రై చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇలా కూడా ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. అలా పచ్చిమిర్చి ఆలు ముక్కలు ఒకసారి ఉడికిన తర్వాత, అలా కాస్త ఉడికిన తర్వాత నెక్స్ట్ నేనైతే ఒక చిన్నపాటి టమాటా కూడా తీసేసుకున్నానండి. సో అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కూడా కాస్త అలా కుక్ అవ్వనివ్వాలి. మూత పెట్టేసుకుంటే మనకు కర్రీ అనేది తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా మూత పెట్టుకొని కుక్ చేసుకున్నట్లయితే తొందరగా చేసుకోవచ్చు. ఈ విధంగా మనకి ఆలుగడ్డ ముక్కలు టమాటా కూడా బాగా ఉడికిపోయింది కదా. ఈ టైంలో మనము ఇందులో కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు నేనైతే మూడు నాలుగు వెల్లుల్లి అయితే కచ్చా పచ్చాగా దంచి వేసేసానండి. వేసుకుని ఒకసారి అయితే కలుపుకోవాలి. అర టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. ఇందులోకి ఇంకా మనం ఇంకా చిల్లీ పౌడర్ అయితే అవసరం లేదండి. గ్రీన్ చిల్లీ వేసాం కాబట్టి నేను ఇది పిల్లల కోసం అయితే చేశానండి. చాలా వాళ్ళు పిల్లలు మ్యాక్సిమం కారం ఎక్కువ తినరు కాబట్టి మూడు నాలుగు పచ్చిమిర్చి అయితే కచ్చా పచ్చగా దంచి వేసేసాను అనమాట. అర టీ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా ఇంగువ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత లాస్ట్ దించే ముందు కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలి. వేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి సూపర్ ఫాస్ట్ aloo curry fry అనేది రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ ప్రాసెస్, ఐదు పది నిమిషాల్లో మనం చేసుకోవచ్చు అనమాట. అన్నీ కట్ చేసి పెట్టుకుంటే మనం ఈజీగా చేసుకోవచ్చు. సో ఈ విధంగా aloo fry ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇందులోకి లాస్ట్ దించే ముందు మనం కాస్త కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసుకోవాలి.
వేసుకొని అలా ఒకసారి కలుపుకొని అర నిమిషం పాటు ఉంచేసి దించేసుకుంటే మనకు కావాల్సినటువంటి aloo fry fry రెడీ అయిపోతుంది. ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కోసం అయితే మరిన్ని రెసిపీస్ కోసం అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఉన్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. సో మ్యాక్సిమం ఈ రెసిపీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది అండి ఈరోజు recipe. Thank you all of you. Keep watching. Please share and like, subscribe.